నమస్తే, welcome back to RR Cars YouTube channel. Friends, మీరు చూస్తున్న ఇప్పుడు మూడు వెహికల్స్ కూడా ఆంధ్రాకి అదేవిధంగా తెలంగాణ మనం అయితే వెహికల్స్ అయితే సేల్ అయితే చేయడం జరిగింది. సో మేము ఢిల్లీ నుండి హైదరాబాద్కి బై రోడ్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందండి. 28 సుమారుగా 6 గంటల సమీపంలో మేము నిన్న ఢిల్లీ నుండి అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు 29వ తారీఖు 6 గంటల 46 నిమిషాలు అయితే అయింది. సో మధ్య మధ్యలో ఆగి మేమైతే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి డస్టర్ 2016, ఇది ఆటో గేర్ వర్షన్ అండి. 61,000 ఢిల్లీలో మేము ఏదైతే స్టార్ట్ అయినప్పుడు ఉందో రీడింగ్ 61,000 చిల్లర అయితే ఉంది. సో ఇదైతే diesel version, RX Z version, top end version అనమాట. మనకి auto gear version, single owner, UP registration. దీని ధర చూసుకున్నట్లయితే 4,60,000 రూపాయలకి విత్ ఎన్ఓసి ఇన్వాయిస్ కమిషన్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్తో పాటు 4 లక్ష ఎంత అని చెప్పినా, ఆరు చెప్పినా, సారీ, 4,65,000కి విత్ ఎన్ఓసి ఇన్వాయిస్ కమిషన్ ట్రాన్స్పోర్ట్తో పాటు మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. 30వ తారీఖు మీకు అయితే అందుబాటులో ఉంటుందండి. హైదరాబాద్లో వచ్చి చూసుకోవచ్చు, విజిట్ అయితే అవ్వచ్చు. అదేవిధంగా రెండో బండి వచ్చేసి ఆంధ్ర చిత్తూరు వాళ్ళకైతే మేమైతే వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేసి XUV 500 W7 version, auto gear, diesel version అనమాట. మనకి ఇది వచ్చేసి సింగిల్ ఓనర్, ఢిల్లీ రిజిస్ట్రేషన్. ఈ బండి మనం 7,40,000కి విత్ ఎన్ఓసి ఇన్వాయిస్ కమిషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అయితే ఉందన్న. బై రోడ్ వస్తాం కాబట్టి ప్రతి బండికి కూడా ట్రాన్స్పోర్ట్ అనేది 25,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. దగ్గర క్లోజ్ రా. సో చూశారు కదా ఈ వెహికల్. సో ఈ రెండు మేమైతే దేవరాజ్ అన్న నేను అయితే డ్రైవ్ అయితే చేసుకొని రావడం అయితే జరిగింది. సో టీయూవి అది ఆల్రెడీ సేల్ అయిపోయింది, గుంటూరు వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి గుంటూరు వాళ్ళకి ఇచ్చాం. టీయూవి 39,000 రీడింగ్, 39,800 చిల్లర రీడింగ్, ఢిల్లీలో ఉన్నటువంటి రీడింగ్ అనమాట. బై రోడ్ మేము స్టార్ట్ అయినాం. దాదాపు ఇప్పుడు నాగ్పూర్కి దగ్గరలో అయితే ఉన్నాం. నాగ్పూర్ టోల్ గేట్ దాటినామా మనం? టోల్ గేట్ అయితే దాటడం అయితే జరిగింది. వీడియో లొకేషన్ బాగుందని చెప్పి ఆపోజిట్ రోడ్డుకి అయితే రావడం అయితే జరిగింది. సో బ్రదర్ వచ్చేసి ఢిల్లీ నుండి మనకి బై రోడ్ డ్రైవర్గా వచ్చారనమాట. సో ఇతని పేమెంట్ ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి అయితే మాట్లాడదాం. भैया, हमने दिल्ली से शुरू किया जर्नी, तो आपकी बाइक और आप प्लान है आने के लिए, लेकिन एक गाड़ी ड्रॉप हो गया बीच में, आप मेरे साथ आ गया ना, तो कैसे एक्सपीरियंस कैसे रास्ते अच्छा है, कभी कभी कट्टर रास्ते है, कैसे रास्ता बोलो।
बहुत लिमिटेड रास्ते ऐसे थे जो बिल्कुल कम, जो कि बिल्कुल टूटे हुए थे और बाकी हाईवे वगैरह बिल्कुल साफ सुथरे, एकदम परफेक्ट थे।
मेरा गाड़ी कंडीशन कैसे?
गाड़ी कंडीशन A1 है, अच्छी चल रही है, अच्छी माइलेज निकाल रही है गाड़ी।
अच्छी माइलेज निकाल रही। और हमारा लोग ट्रांसपोर्ट, हम ना एक्चुअली दिल्ली से आंध्र तेलंगाना ट्रांसपोर्ट में भेजते गाड़ी, लेकिन बाय रोड में टोल खर्चा अलग है, डीजल अलग है और ड्राइवर का चार्जेस भी अलग है। आप कितने लेते पैसा पेमेंट? हाँ, बोल दो, कोई बात नहीं, बोल दो।
7000।
और ट्रेन चार्जेस जो टिकट वो अलग है, वो हमारा हाथ में देना पड़ेगा।
वो अलग।
और बाकी फूड एक्सपेंस మేరా.
फूड अलाउंस वगैरह आप करोगे।
సో ఏంటంటే 7,000 రూపాయలు మనోడు వచ్చినందుకు తీసుకుంటాడు. ఏది ఢిల్లీ నుండి ఇక్కడ హైదరాబాద్ డ్రాపింగ్ చేసి వెళ్ళిపోతాడు, గంట కూడా ఉండడు. ఫుడ్ ఎక్స్పెన్సెస్ మాయే, ట్రైన్ ఛార్జెస్ కూడా మాయే. సుమారుగా 9,000 రూపాయలు ఇక్కడ డ్రైవర్కి అయితే వెళ్ళిపోతాయి అనమాట. సో డీజిల్ టోల్ సపరేటు. చాలా మంది బై రోడ్డు మేము వెహికల్ వేసుకొస్తుంటే ఎందుకన్నా 20,000 అయిపోతుంది కదా అది ఇది అంటారు. చూసారు కదా, ఇక్కడే సగం వికెట్ ఎగురుతుంది ఛార్జెస్ మొత్తంలో కూడా. సో అదనమాట. సో ఇతను ఫస్ట్ టైం రావడం, వీళ్ళ బ్రదర్ ఎప్పుడు మాకు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు అనమాట. సో ఈ వెహికల్ కూడా చూసారు కదా, ఇది ఆంధ్రాకి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇంకా ఎన్ఓసి ఇష్యూ చేయలేదు, యూపీ బండి. మిగతా టీవీ వచ్చేసి అది ఆల్రెడీ గుంటూరు వాళ్ళకైతే సేల్ అయితే చేయడం జరిగింది. సో మేబీ 30 తారీఖు మధ్యాహ్నం కల్లా మీకు ఈ బండి అయితే అందుబాటులో మేమైతే చూపించగలం అనమాట. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్లు ఇస్తే కాల్ అయితే చేసి ఎంక్వైరీ అయితే చేయొచ్చు. 4,65,000 with NOC, invoice, commission, transport అన్ని కలిపి 465, ఓకేనా? సో నెంబర్ 9775 బండి నెంబర్. డస్టర్ చాలా ఎక్సలెంట్ ఉంది పికప్. దేవరాజ్ అన్న తోలుకుంటూ వచ్చిండు. ఎక్స్యూవీ అయితే నేను తోలుకుంటూ రావడం అయితే జరిగింది. టీయూవీ అయితే మన డ్రైవర్, కొత్త డ్రైవర్ అయితే తీసుకొని రావడం అయితే జరిగింది అనమాట. సో మేము మాతో చాలా మంది కస్టమర్స్ కూడా వచ్చేవాళ్ళు ఇది వరకు. సో వాళ్ళు సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. సో మేమేంటంటే స్టాప్స్ ఎక్కువ తీసుకుంటాం, ఎందుకంటే సొంత డ్రైవింగ్ మీద వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా మేమైతే కొంచెం ఆపి నేను అంతా గైడెన్స్ చేసుకుంటా జాగ్రత్తగా రావాలన్నదే మాది లక్ష్యం అనమాట. సో అందరు కూడా చాలా మంది బై రోడ్ వచ్చే వాళ్ళు కూడా సేఫ్ గా వస్తారనమాట. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ చాలా మంది ఉన్నారు మార్కెట్లో. సో ఇప్పుడు ఏంటంటే మేమేంటంటే మాతో కస్టమర్లు వచ్చిన వాళ్ళు ఓన్గా డ్రైవ్ చేసినా కూడా ముందు మేము వెళ్ళిపోయి కాషన్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఆరే కానీ ఎనిమిదే కానీ 10 బండ్లే కానీ ప్రతి ఒక్కరి బండిలో ఒక వాకిటాక్ ఇస్తాను, కాషన్ చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. సో అందరం కూడా రోడ్ జర్నీ అనేది బాగా మంచిగా ఎంజాయ్ చేస్తామండి. సమ్మర్ అయినప్పటికీ సమ్మర్లో వెహికల్స్ మధ్యాహ్నం పూట ఏసీ వేస్తుంటే అసలు కొంచెం కూడా రాదు, అంత భయంకరంగా ఎండ ఉంది. బట్ దేవుడి దయ వల్ల మేము వేసుకొచ్చిన మూడు బండ్లు కూడా ఏసీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మాకు ఎటువంటి ఇబ్బంది అయితే కాలేదు. ఫ్రెండ్స్, నా పేరు రోహిత్, నేను ఉండే లొకేషన్ తెలంగాణ ఖమ్మం. ప్రజెంట్ నేను ఢిల్లీ నుండి బై రోడ్ రిటర్న్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఈ క్రమంలో మేమైతే ఈ వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తున్నాం. ఇందులో కేవలం ఒక బండే సేల్కు ఉందన్న. ఢిల్లీలో నా దగ్గర రెండు XUV 500లు, రెండు ఎస్ క్రాస్లు, ఇంకా ఇంకేముందన్నా? మొన్న హోండా సిటీ ఒకటి తీసుకున్నాం. స్విఫ్ట్ డిజైర్ ఆటో గేర్ 2016 మోడల్కి సంబంధించిన ఢిల్లీ బండి. రెండు ఉన్నాయి. డిజైర్లు 17 ఒకటి ఉంది, టైప్ 3, టైప్ 2 డిజైర్ కూడా ఉన్నాయన్నమాట. చాలా ఎక్సలెంట్ పీసులు, లిమిటెడ్ స్టాక్ డీల్ చేస్తాం. లిమిటెడ్ స్టాక్ కూడా చాలా ఖతర్నాక్ బండ్లు అయితే ఇస్తూ ఉంటాం. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ట్యాప్ చేయండి. రైట్ అన్నా, thank you.